కూర్చో. లక్ష్మి, మంచినీళ్ళు తీసుకురా.
Just a minute sir. Okay mister Vijay, మరేం ప్రమాదం లేదు, మీరు తాగొచ్చు.
కంగారు పడకు లక్ష్మి, మా సెక్రటరీకి కొంచెం జాగ్రత్త ఎక్కువ.
మంచిదే.
ఈవిడెవరు మిస్టర్ విజయ్?
కొంచెం దూర బంధువులే.
అవును, చాలా దూర బంధు, బీరకాయ పీచు.
మిస్టర్ విజయ్, మన నెక్స్ట్ ప్రోగ్రామ్ భోజనమేగా, ఇక్కడే చేద్దాం. ఓకే? మిస్ బీరకాయ పీచు వంట బాగుంటుందా?
నువ్వే రుచి చూస్తావుగా భక్త శబరి.
ఈ శబరికి తినే పదార్థాలు రుచి చూడడమే కాదు, మొన్న ఏం చేసిందో తెలుసా? నలుగురు మక్కలు ఎరగొట్టాను, సంతోషం పట్టలేక మెచ్చుకుంటూ ఏం చేసిందంటే ఇక్కడ ముద్దు పెట్టింది.
ఏం చేసింది? ఓ సింతేగా, ఆ బుగ్గేం అరిగిపోలేదుగా.
Well said madam, you are too sportive, I like you.
ముద్దుల్ని కొద్దిగానైనా పొదుపు చేయడం నేర్చుకో.
Okay, I will try. మీ ఇద్దరు పక్క పక్క నుంచండి, నేను చిన్న ఫోటో తీస్తాను. రెడీ?
బాబోయ్, వెళ్ళి వెళ్ళగానే గదిలోకి వెళ్ళిందో లేదో అప్పుడే.
నువ్వెక్కడ అనుకున్నావు?
I'm on duty sir. మీ ప్రతి కదలిక, ప్రతి మూమెంట్ చెక్ చేసి నోట్ చేసుకుంటున్నాను. It's high command's order sir.
నీ సిన్సియారిటీకి దండం కానీ బయటికెళ్ళు.
నేనా? మిమ్మల్నా? ఈ రాత్రి? I can't sir. మిమ్మల్ని ఒంటరిగా కలుసుకోవడానికి వచ్చిన వాళ్ళని ముందు చెక్ చేయాలి.
Okay, you naughty, come on.
Everything okay sir. Are you in hurry sir?
Of course.
But sir, రాత్రంతా మేడం ఏం చేశారో, మీతో ఎలా ప్రవర్తించారో మార్నింగ్ నాతో చెప్పాలి. I have to report sir.
Okay okay.
Bye.
ఇదేమి తాకిడి ఓలమ్మో, అదేమి ఒత్తిడి ఓయమ్మో. ఇదేమి తాకిడి ఓలమ్మో, అదేమి ఒత్తిడి ఓయమ్మో. మేను తాకిన మేనరికల్లో మెలిక తిరిగినే ఒళ్ళమ్మో.
ఇదేమి తళుకోలమ్మో, అదేమి కొలుకోయమ్మో. ఇదేమి తళుకోలమ్మో, అదేమి కొలుకోయమ్మో. చేయి తాకితే లేత బుగ్గలు ఎరుపు మొగ్గలే చాలమ్మో.
ఇదేమి తాకిడి ఓలమ్మో,
అదేమి కులుకోయమ్మో.
వత్తుకు వత్తుకు పోతుంటే ఆ మత్తుకు అత్తరు పుడుతుంటే, వత్తుకు వత్తుకు పోతుంటే ఆ మత్తుకు అత్తరు పుడుతుంటే, మెత్త కాళ్ళకు పోతుంటే ఓ కొత్త అనుభవం అవుతుంటే,
ఏమి చేసినా తప్పు కాదులే, ఏమి చేసినా తప్పు కాదులే. గాలికైన సందులేని కౌగిలింతలో
ఇదేమి తాకిడి ఓలమ్మో,
ఓలమ్మో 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 ఓలమ్మో, అదేమి కులుకోయమ్మో.
ఓయమ్మో ఓయమ్మో ఓయమ్మో.
ఇద్దరు ఒక్కటి అవుతుంటే ముద్దుకు నిద్ర రానంటే, ఇద్దరు ఒక్కటి అవుతుంటే ముద్దుకు నిద్ర రానంటే, చీకటి సన్నగా కొడుతుంటే చీరకు మంత్రం పెడుతుంటే,
ఏమి జరిగినా ఆపలేనులే, ఏమి జరిగినా ఆపలేనులే. బయటకైనా చోటు లేని పవ్వళింపులో
ఇదేమి తడుకోలమ్మో,
అదేమి ఒత్తిడి ఓయమ్మో.
చేయి తాకితే లేత బుగ్గలు.
ప్రభు, ప్రభు,
వదిలిపెట్టండి. కోరికల కోసం పోరాడే వర్కర్లను మీరెందుకు కట్టుకుంటారు?
దానికి సమాధానం నేను చెబుతాను. గొంతెమ్మ కోరికలతో కొనసాగుతున్న ఈ సమ్మెకు ఎదురుదెబ్బ ఈ లాకౌట్.
మీ లాకౌట్ చట్ట విరుద్ధమని లేబర్ కోర్టు తీర్పు చెప్పింది.
మీరిలా అల్లర్లు చేస్తారనే రక్షణ కోసం పోలీసులు పిలిపించాను. ఇది నా ఫ్యాక్టరీ, నా ఇష్టం. Open the gate.
నేను చూస్తాను. వదలండి ప్లీజ్, వదలండి.
Stop it! What's all this? Stop it! ఇది యాజమాన్యానికి కార్మికులకి మధ్య వచ్చిన సమస్య. మీరు ఎందుకు జోక్యం చేస్తున్నారు?
వీళ్ళ అల్లర్లు అదుపులో పెట్టడానికి, ఫ్యాక్టరీని రక్షించడానికి.
రక్షించాల్సింది యాజమాన్యాన్ని కాదు, శాంతి భద్రతలను.
అదే మీరు. Sorry sir.
మీరంతా ఏ గొడవ చేయకుండా ఒక కొద్ది నిమిషాలు ఓపిక పట్టండి.
Welcome mister Vijay. నాకు నువ్వెలా తెలుసని ఆశ్చర్యపోతున్నావా?
వేటగాడిని చూసి పులి జాగ్రత్త పడాలి తప్ప వేటగాడు ఆశ్చర్యపోడు మిస్టర్ ప్రభు. మీలాంటి పెద్దలకి మాలాంటి అధికారులకి ఎప్పుడూ యుద్ధం తప్పదు. ఇప్పుడు కొత్తగా మన మధ్య పరిచయాలు ఎందుకు?
Then come to the point. ఎందుకు వచ్చావు
నా డ్యూటీ నేను చేయడానికి, ఫ్యాక్టరీ తెరిపించడానికి వచ్చాను.
అంటే? ఫ్యాక్టరీ లాకౌట్లో ఉంది.
లాకౌట్ చెల్లదని లేబర్ కోర్టు తీర్పిచ్చింది.
ఆ తీర్పు మీద హైకోర్టు స్టే ఇచ్చింది.
స్టే ఇచ్చిన ఆ కోర్టే దాన్ని రద్దు చేసింది. నువ్వే తెలివైన వాడిని అనుకోకు మిస్టర్ ప్రభు, నీ జాతకం అంతా నాకు తెలుసు. చెప్పమంటావా? మొన్న జరిగిన ఇల్లిసిట్ లిక్కర్ కేసులో ఎవరెవరి చేతులున్నాయో నాకు తెలుసు. దొంగ నోట్లు తయారీలో ఎవరెవరు భాగస్థులో కూడా నాకు తెలుసు.
Stop it.
ఇన్ని తెలిసి కూడా ఎందుకు అరెస్ట్ చేయలేదంటావా? Time will come.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
Open the gates.
Open the gate.
పోలీసులు ఉపసంహరించుకో.
పోలీసులు వెంటనే పంపించేయండి.
Order your manager start the machinery.
Start mission.
Thank you very much. మర్చిపోకు, నా పేరు విజయ్.
ఏం పాప వాయిస్తావా?
ఆ వాయిస్తాను.
ఇలా.